శుక్రవారోత్సవ కర్మణి గజమహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి జగజ్జనని జగన్మాత శ్రీ శ్రీనివాసమహం భజే. శ్రీలక్ష్మీ వల్లభారంభ విగణ అస్మదాచార్య పర్యంత వందే గురు పరంపరా. దీపక్యాది గుణార్ణవం భృగ్వాదిమునిభిర్మాన్యం సౌతస్మాతాదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం.
అలంకారులు ఎవరు? ఎవరూ లేరు. మరి ఎట్టొచ్చింది ఆ అలంకారం? ఐఏఎస్ ప్రిపేర్ అవుతుంది. జగన్మాత కృప వల్ల కలెక్టర్ కావాలి ఈ అమ్మాయి.
చామరం ధారయామి. ఆత్మానం తదేవాయుగ్నశతం సంభవం. చామరే ధారయామి. చామరం సమర్పయామి. అమ్మవారికి ఈ యొక్క ఓం విద్యాయే నమః, ఓం అనంత విద్యాయే నమః, ఓం భక్తిన్యే నమః, ఓం జనరక్షిణ్యే నమః, ఓం నిత్య ప్రకాశిన్యే నమః, ఓం సర్వప్రకాశ ఓం భోగవైభాషిణ్యే నమః, ఓం భక్తకారణ్యే నమః, ఓం ఈశాన్యే నమః, మహామాయే నమః, మహాదేవ్యే నమః, మహేశ్వర్యే నమః, మహాధరాయ నమః, పరమాయ నమః, శక్త్యే నమః, కృతప్రభయే నమః, బీజాకర్షిణ్యే నమః, నిత్యనందిన్యే నమః, బోధనిత్యవరదన్యే నమః, సర్వప్రకాశ స్వరూపిణ్యే నమః, త్రిపురాయే నమః, భగవాన్యే నమః, విద్యాయే నమః, హంసాయ నమః, వాగ్నే నమః, ఓం శివాయ నమః, ఓం వాగ్నే నమః, ఓం మహారాష్ట్ర్యే నమః, ఓం ఓం కరుణాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం తిలోత్తమత్తర ప్రవర్తనే నమః. ఓం కాకాయవదనోతిరస్తిరాయ నమః. ఓం భవాయ నమః. ఓం పరమాత్మే నమః. ఓం సర్వాయ నమః. ఓం శుభకర్ణే నమః. ఓం వరనేత్ర ప్రభయే నమః. ఓం ప్రకాశ ప్రభయే నమః. ఓం వృద్ధాంతరశ్చాయ నమః. ఓం దేవాదేవదేవదేవలోతిరస్థితాయ నమః. ఓం యశస్వరణ్యే నమః. ఓం యశస్వన్మాతాయ నమః. మహాశక్తి నమః. మహాప్రాయ నమః. కరుణభూషితాయ నమః. వరదవరదాయ నమః. వరదయాభ్యస్తస్వరూపదాయ నమః. యశస్వరణ్యే నమః. తస్యాశిఖాయ మధ్యే ప్రాణాత్మా వ్యవస్థితః చ బ్రహ్మ చాశివశ్చ సహస్రేభ్య సోక్షరమరమః స్వరాట్ యజ్ఞ వైవిష్ణుః యజ్ఞ వేదాంతః ప్రథమే. ఓం రాజాదిరాజాయ ప్రసక్త సాహినే నమో భగవతే సమాజం కామేశ్వరాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం.
నా పేరు అమరామోహన్ రావు. ఈ బాలాజీ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారాముల మందిరం మందు శ్రావణ మాస సందర్భంగా మొదట వారంలో ఆదిలక్ష్మి అవతారంలో జగన్మాత వెలిసింది. రెండో శుక్రవారం అనగా ఈరోజు ఒకటి ఎనిమిది ఇరవై ఇరవై ఐదు జగన్మాత గజలక్ష్మి అవతారంలో జగన్మాత ఆమె అలంకరించుకొని మరి ఉన్నతాసనం మీద కూర్చొని అందరికీ శుభం పలుకుతూ ఆ కుంకుమ పూజలు వచ్చిన భక్తులందరూ కూడా కుంకుమ పూజలు చేస్తూ జగన్మాత యొక్క నామస్మరణతో బా- బాలాజీ నగర్లోని దేవస్థానం అంతా కూడా మారుమోగింది. ఈరోజు కోలాటం బృందం వారు కూడా బాగా కోలాటం వేసి జగన్మాతను మెప్పించి ఆమె యొక్క ఆశీస్సులు అందరూ పొందారు కా- పొందారు. కాబట్టి ప్రతి వారం కూడా ప్రతి శుక్రవారం ఈ ఐదు శుక్రవారాలు కూడా దేవస్థానంలో చాలా అద్భుతంగా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా వేంచేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై సీతారాం.
మాసం రెండవ శుక్రవారం ఈరోజు. ఈరోజు అద్భుతముగా పసుపు కుంకుమ ప్యాకెట్లతో సుబ్బలక్ష్మి పసుపుపొడి వారి సహకారంతో అలంకారం చేశాము. అలంకారం బాగా వచ్చింది. సుబ్బలక్ష్మి పసుపుపొడి కారం వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.